వచ్చినా యాక్చువల్లీ మీకు ఒక టీమ్ ఉందని చెప్పి విన్నా నేను.
అవునండి. అవును.
సో అందరు ఎలా షేర్ చేసుకుంటారు? ఎలా పంచుకుంటారు?
సో ఇది ఎట్లా అంటే వన్ అంటే ఓ మంత్కి వచ్చే బట్టి నేను వాళ్ళకి ఇస్తుంటాను.
అందరూ ఇదే
లైక్ త్రూ ప్రమోషన్స్ కానీ యూట్యూబ్ కానీ I will give my little share to them.
హ్మ్. హ్మ్.
So earlier it used to be good. ఇప్పుడు we're like trying to organize it properly అనమాట.
హ్మ్.
అది ఆర్గనైజ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో కొన్ని మంత్స్ ఇవ్వలేను, కొన్ని మంత్స్ ఇస్తున్నాను.
హ్మ్.
They are also very supportive.
అదే చెప్తున్నా, ఇది ఎవ్రీడే ప్రాసెస్. ప్రతిరోజు మీరు Content create చేస్తూ ఉండాలి.
ఇది it's everyday process. అంటే this has to be organized.
హ్మ్.
Actually మీకంటూ ఒక టీం ఉండాలి. ఒక రి- ఒక ఒక పొజిషన్ వచ్చిన తర్వాత, అంటే ఒక స్టేట్ వచ్చిన తర్వాత ఎవ్రీథింగ్ బికమ్ సాచురేటెడ్. మీ ఐడియా సాచురేట్ అయిపోతాయి, మీ ఫాలోయింగ్ సాచురేషన్ అయిపోతుంది, మీ వ్యూస్ సాచురేట్ అయిపోతాయి.
హ్మ్.
సో అప్పుడు you have to change the path.
Yes.
దానికి మీకు ఒక ఫోర్ ఫైవ్ ఐడియాస్ ఉండాలి, ఒక టీం ఉండాలి, అవన్నీ ఉండాలి.
హ్మ్.
నేను మధ్యలో అట్లా ట్రై చేశాను, but didn't work out. But again we will bounce back.
హ్మ్. Okay. ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఈ ఫీల్డ్‌లో ట్రై చేస్తున్నారు? YouTube are Insta are?
నేను అంటే see, the- ఇది అవ్వాలని ఇందులోకి రాలేదు బేసిక్గా.
హ్మ్.
My goal is to become a artist in Telugu industry.
హ్మ్.
Main ఆ గోల్ తోటి నేను టూ థౌజండ్ ఎయిటీన్లో I started my YouTube career with Chai Bisket.
హ్మ్. హ్మ్.
Then from Chai Bisket I have done n number of short films. Chai బిస్కెట్లో చేశాను, C A P D T, South India Logic, South Indian Logic and then Infinitum, Tamada, అన్ని లీడింగ్ యూట్యూబ్ ఛానల్ వెబ్ సిరీస్లో నేను వర్క్ చేశాను.
హ్మ్.
ఆ రీచ్ వల్ల నాకు మూవీస్కి కాల్స్ వచ్చాయి, వెబ్ సిరీస్కి వచ్చాయి, ఇవన్నీ వచ్చాయి అన్నమాట.
హ్మ్.
నాకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి, నా థాట్స్ పెట్టుకోవడానికి ఓపెన్గా ఒక స్పేస్ ఉండాలన్నది నా ఇన్స్టాగ్రామ్లో నేను వర్క్ చేసుకునేవాడిని.
హ్మ్.
ఇన్స్టాగ్రామ్లో ఎప్పటి నుంచో చేస్తున్నాం, టిక్ టాక్, డబ్ స్మాష్ ఇవన్నీ.
హ్మ్.
కానీ ఆ, తర్వాత I didn't leave that అనమాట.
హ్మ్.
ఏదో చిన్న రాసుకునేవాడిని, వారానికి ఒకటి, రెండు వారాలకు ఒకటి అలా చేసేవాడిని. లాక్డౌన్ అప్పుడు రెగ్యులర్గా ట్రై చేసాం, హిట్ అవ్వలేదు. One movie which my changed my complete identity is like D J Tillu. D J Tillu dialogues అసలు హిలేరియస్గా ఇన్స్పైర్ చేశానండి. అంటే ఒక ఒక రేంజ్లో నేను దానికి ఎడిక్ట్ అయిపోయానని చెప్పాలి, డైలాగ్స్ విని విని విని.
హ్మ్.
సో అక్కడి నుంచి పుట్టుకొచ్చిన థాట్స్ అనమాట ఇవి. ఓహో ఓకే, ఇది కంపెనీకి ఇలా బాగుంటుంది, ఆఫీస్కి రిలేట్ చేస్తే బాగుంటుంది.
హ్మ్.
ఫస్ట్ వీడియో చేసినప్పుడు నేను భయపడ్డాను, నా మేనేజర్ చూస్తే ఏంటి అని.
హ్మ్.
సో తర్వాత ఏ బాగుంది, చాలా రిలేటబుల్గా ఉంది అన్నప్పుడు then I started, okay this is the right crowd to catch.
హ్మ్.
So మనం మనం ఎలా రిలేటబుల్గా చేయగలం? ఇప్పుడు యంగ్స్టర్స్ చేస్తున్నారు, యంగ్ యంగ్ ఇన్ఫ్లుయెన్సర్ ఏం చేయగలడు? లవ్ రిలేటెడ్గా చేయగలడు. I'm an employee, I must I'm thirty plus, who can relate? The employee can relate. So అట్లా పట్టుకుని then I started working on it.
okay.
అది డెవలప్ చేసుకున్నాను. సైడ్గా used to work on my web series and all movies shoots ఇవన్నీ చేసుకున్నాను.
హ్మ్. అంటే టూ థౌజండ్ ఎయిటీన్‌లో మీరు స్టార్ట్ చేశారంటే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మీరు ఆ!
ఫైవ్ సిక్స్ ఇయర్స్ అనుకోవచ్చు అంతే.
సో మీ ఏజ్ థర్టీ సిక్స్ అంటే ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ తర్వాత మీరు ట్రై చేశారు.
ఉమ్. అవును, ముందు ట్రై చేయలేదు.
ఎందుకు? అంత ఇంట్రెస్ట్ ముందు నుంచే వచ్చుంటే ఈ పాటికి సెట్ అయిపోయేవాళ్ళు కదా!
సి- అంటే ఎ- ఎలా ఇది ఎలా చెప్పాలంటే, నువ్వు ఎంత బయట తిరిగితే నీకు లోకం అంత తెలుస్తుంది.
హ్మ్.
ఇంట్లో కంఫర్ట్గా ఉంటే ఎవరికి తెలీదు, ఓహో లోకం ఇదా, ఓకే ఓకే ఇలా అయితే యాక్టర్ అవ్వచ్చా అని ఎవరికి తెలియదు.
హ్మ్.
నాకు కూడా నేను నా ఎంబీఏ కోసం బెంగళూరు వెళ్ళినప్పుడు then I started realizing, okay, these are my skills.
హ్మ్.
నాకు మంచి పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ ఉన్నాయి, ఓకే ఏ టాపిక్ మీద మాట్లాడగలను, ఇలా యాక్ట్ చేయగలను అని అప్పుడు I started realizing it. Cinema పిచ్చి ఎప్పటి నుంచో ఉంది. సినిమాలన్నీ లైక్ కంఠస్థ ఉంటుంది, డైలాగ్స్ కంఠస్థ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఎలా వెళ్ళాలి, ఎలా ఆర్టిస్ట్ అవ్వాలని ఏం తెలిసేది కాదు. బీటెక్లో ఎప్పుడో ఒకసారి పేపర్లో యాడ్ చూసేవాడిని. ఎప్పుడు టూ థౌజండ్ ఫోర్ ఫైవ్లోనో ఒక యాడ్ చూసా. యాడ్ చూసి రెండు ఫోటోలు పంపా అనమాట.
హ్మ్. హ్మ్.
ఏది ప్రింట్ వేసి పంపా, టూ థౌజండ్ ఫోర్ ఫైవ్ అనుకుంటా.
హ్మ్.
దానికి ఏం రెస్పాన్స్ లేదు. యాక్చువల్గా నాలో ఉన్న ఈ యాక్టింగ్ టాలెంట్ని కానీ డైలాగ్ వర్షన్స్ కానీ ఏది బయటకు తీసిందంటే dub smash app. Dub స్మాష్లో చేస్తూ చేస్తూ I started, okay tune చేసుకున్నాను, గ్రూమ్ చేసుకున్నాను.
<coughs>
Then అది అది ఇంకా కొత్త పుంతలు తొక్కింది, లైక్ టిక్ టాక్ అయ్యింది, మ్యూజికల్ అయ్యింది.
హ్మ్.
సో అవి చేస్తున్నప్పుడు I got good response. యూట్యూబ్లో కానీ, I mean ఇన్స్టాగ్రామ్లో, టిక్ టాక్లో మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ లేదు ఎప్పుడు. ఎంతసేపు అని చేస్తాం, మన ఓన్ వాయిస్కి వాల్యూ లేదా అన్నట్టుగా అనిపించినప్పుడు then I started approaching YouTube channels. అప్పుడు రియలైజ్ అయ్యాను, ఓహో ఓకే, యూట్యూబ్స్ ఫాలో అవుతున్నప్పుడు okay, this is a medium to know to get into public, to improve your acting skills. అలా చేయటం వల్ల నాకు ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది.
హ్మ్.
సో ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచో ఉన్నా ఎలా చేయాలో తెలీదు. టూ థౌజండ్ సెవెంటీన్లో నా ఫస్ట్ ఆడిషన్ ఇచ్చాను నేను, ఈ నగరానికి ఏమైంది.
హ్మ్. Okay.
I was supposed to play one of that four characters in ఈ నగరానికి ఏమైంది.
హ్మ్.
మన ఎడిటర్ క్యారెక్టర్ ఉంటుంది కదా, వెంకటేష్, రింగు రింగుల జుట్టు.
హ్మ్. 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 హ్మ్.
సో అది నేను ఆడిషన్ ఇచ్చాను బేసికల్గా.
ఓకే.
అయితే అది సెలెక్ట్ అవ్వలేదు because వాళ్ళు ఒక పెక్యులర్ లుక్ కోసం చూస్తుండే అప్పుడు.
హ్మ్.
మళ్ళీ సేమ్ పర్సన్ ఎవరైతే నాకు ఆడిషన్ తీసుకున్నారో, who played that character also, Venkatesh, ఆయనే నెట్ఫ్లిక్స్ పిట్ట కథలకి ఆడిషన్ తీసుకున్నాడు.
హ్మ్.
అప్పటికి నేను యూట్యూబ్లో ఒక ముప్పై నలభై చేసేసి బాగా ఏమంటారు రఫ్ అయిపోయి ఉన్నాను అనమాట.
హ్మ్.
సో మళ్ళీ అదే టీంతో నాకు వర్క్ చేసే ఛాన్స్ దొరికింది.
హ్మ్. లైఫ్.
సో తరుణ్ భాస్కర్ గారితో నెట్ఫ్లిక్స్ పిట్టకథల్లో ఒక చిన్న రోల్ చేశాను.
హ్మ్.
దాని తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళది Baker and the Beauty, and then Aha, and then Tamada, అట్లా జర్నీ స్టార్ట్ అయింది.
హ్మ్. రీసెంట్ రిలీజ్ అయిన 'భీమాలో' కూడా కనిపించారు నాకు. నిన్నే చూసా ఫిల్మ్ అది.
భీమాలో చేశాను, చిన్న రోల్ చేశాను.
<chuckles> హ్మ్.
First seventy M M was Ustaad movie.
Okay.
మంచి హీరో గారికి మావయ్య రోల్ ఇచ్చారు, చాలా మంచి ఎక్స్పీరియన్స్ అది.
హ్మ్. ఓ పక్కన కామెడీ రోల్స్ చేసుకుంటూ, కామెడీ కన్ కాంటెంట్ క్రియేట్ చేసుకుంటూ, 'భీమా' సినిమాలో ఒక సీరియస్ రోలే. సినిమాల్లో సీరియస్ రోల్స్ ఎలా వస్తున్నాయి మీకు? అదే నాకు ఆశ్చర్యంగా ఉంది.
<laughs> అంటే ఇప్పటి వరకు నాకు వచ్చిన క్యారెక్టర్స్లో మూవీస్లో మెయిన్లీ అన్నీ కొంచెం ఆహ్, కొంచెం బాబాయ్ క్యారెక్టర్ లేదా మేనేజర్ కొంచెం ఆ టైప్‌లోనే వచ్చాయి.
హ్మ్.
కామిక్‌గా ఒక వెబ్ సీరీస్ వచ్చింది. ఫుల్ లెంగ్త్ రోల్.
హ్మ్.
రైటో లెఫ్టో అని ఈటీవీ విన్‌లో చేశామనమాట.
హ్మ్.
అది ఫుల్ లెంగ్త్ కామెడీ రోల్ అనమాట. మూవీస్ వచ్చేటప్పటికి మూవీస్‌లో ఎలా ఉంటదంటే ఒక పర్టిక్యులర్ లుక్ కోసం చూస్తుంటారు. ఒక వైన్ షాప్ ఓనర్ లేదా ఒక పెట్రోల్ బంక్ ఓనర్, ఆహ్, ఒక పలానా ఫార్టీ ప్లస్ అబ్బాయి, ఫార్టీ ప్లస్ అతను ఇట్లా ఉండాలి లుక్ అన్నప్పుడు వాళ్ళు పిక్ చేసుకుంటారు.
హ్మ్.
అది సీరియస్ అవుతుంటది. ఒక్కోసారి ఇదవుతుంటది.
హ్మ్.
ఉస్తాద్‌లో what I did was like ఆహ్, ఒక సటిల్ మే మావయ్య రోల్ అనమాట. అప్పుడప్పుడు చురకలు అంటిస్తూ టైప్స్ ఒక సీరియస్ అయ్యే మావయ్య రోల్. అండ్ then ఆహ్, ప్రేమ్ కుమార్ అని ఒక మూవీ వచ్చింది. అభిషేక్ మహర్షి గారి ఫస్ట్ డైరెక్షన్ ఇది. అందులో ఒక కామెడీ రోల్ చిన్న బిట్టే చేశాను. ఆహ్, మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టిలో జస్ట్ అలా కనిపించి వెళ్ళిపోతాను. But I did a comedy role in that.
హ్మ్. హ్మ్.
మిగతా అన్ని ఎడిటింగ్‌లో పోయాయి.
హ్మ్.
భీమాలో that was a serious role. And then ఇప్పుడు అప్‌కమింగ్ ఒక వెబ్ సీరీస్ వస్తుంది హాట్‌స్టార్. అండ్ then ఒక మూవీ వస్తుంది సప్తగిరి గారు హీరోగా. అందులో ఒక ఫుల్ లెంగ్త్ కామెడీ రోల్ చేస్తున్నాను. లైక్ త్రూ ఔట్ ఉండే హిలేరియస్ కామెడీ రోల్.
హ్మ్. హ్మ్.
అది రిలీజ్ అయ్యాక it will bring all that attention అనమాట.
okay. సినిమాల్లో కూడా మొత్తానికి బిజీ అయిపోయావు బ్రో.
<laughs> ఇంకా అవ్వాలి.
సో <coughs> హ్మ్. సో, ఆహ్, ఒక youtuber లైఫ్ ఎలా ఉంటది?
<chuckles> ఒక తెలుగు youtuber గా నేనైతే యాక్చువల్లీ మన తెలుగు యూట్యూబర్స్‌లో ఉండే ఈ కాంటెంట్ ఉంది చూసారా? I wanted to be ఆహ్, like very different అనమాట. అంటే స్కెచ్ వీడియోస్ ట్రెండ్ స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఛానెల్స్ ఇప్పుడు కొంచెం తగ్గిచ్చేసాయి sketch videos.
Yes.
Everyone used to do relatable sketch videos అనమాట. And then web series అంటే ఆహ్, మన కాన్సెప్ట్ వీడియోస్ వచ్చేవి కదా!
Relatable and series web సీరీస్‌లు వచ్చేసినాయి ఇప్పుడు.
వన్ వన్ వీడియోస్. దాని ఇప్పుడు వెబ్ సీరీస్‌ల ట్రెండ్ నడిచింది.
ఇప్పుడు వెబ్ సీరీస్ వచ్చేసినాయి. హ్మ్. హ్మ్.
ఓ రెండు, మూడేళ్ళు వెబ్ సీరీస్ గట్టిగా వాయించేశారు. ఇప్పుడు వెబ్ సీరీస్ కూడా స్లోగా తగ్గిపోయింది.
హ్మ్.
Now it's reels ఇవన్నీ అనమాట. ఒక youtuber గా పొద్దున్న లేసాక నాకు ఫస్ట్ ఏమనిపిస్తదంటే, ఏ వీడియో చేస్తే జనాలు ట్రెండ్ చేస్తారు. ఇదే థాట్స్ ఉంటాయి ఫస్ట్ లెగ్గానే.
హ్మ్.
ఆ థాట్ ప్రాసెస్‌కే ఒక డే అయిపోతది. ఒక్కోసారి రెండు అవుతది, మూడు అవుతది.
హ్మ్.
కానీ కాన్స్టెంట్ స్ట్రగుల్ ఉంటది.
హ్మ్.
ఒక వీడియో అనుకుంటాను హిట్ అవ్వదు. అనుకోని వీడియో బాగా రీచ్ ఎళ్తది. షార్ట్స్ ఇప్పుడు ఏమైపోయిందంటే షార్ట్స్ బాగా డామినేషన్ అయిపోయింది. షార్ట్స్‌కి మీకు ఇన్‌కమ్ రాదు.
రెవెన్యూ రాదు.
ఆహ్, రెవెన్యూ రాదు. లాంగ్ ఫార్మ్ ఆ!
ఒక వన్ టూ మిలియన్ పోతే two thousand, three thousand, four thousand.
అది గూడా రాదు బ్రో నాకు తెలిసి.
హ్మ్.
అండ్ షార్ట్స్‌లో ఆహ్, you don't know which one will actually create impact. ఇప్పుడు కొంచెం ఏ రేటెడ్ కాంటెంట్ ఎక్కువ, అడల్ట్ కాంటెంట్ ఎక్కువ.
హ్మ్.
అది వాడలేము. అది చేద్దామన్న మనసు రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అనుకున్నా కూడా ఆ బూతులు మాట్లాడుతున్నారా మీరని చెప్పేసి అన్‌ఫాలో చేసేవాళ్ళున్నారు.
హ్మ్.
నా వరకు అయితే నా స్ట్రగుల్ ఏంటంటే పొద్దున్న లేచాక ఏ కాన్సెప్ట్ మీద చేయాలి, ఎవరిని రిలేటబుల్గా చేయాలి. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఆఫీస్ చేసి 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 నేను ఆల్మోస్ట్ ఆరు వందల వీడియోలు పైగా చేశాను.
హ్మ్.
ఆ ఆరు వందల వీడియోలు సాఫ్ట్వేర్ రిలేటెడ్వే ఎక్కువ ఉంటాయి మొత్తం. ఇప్పుడు నాకు కొత్త ట్రై చేద్దామంటే ఏది చేద్దాం ఏది చేద్దాం అన్న ఒక ఏమంటారు తర్జన భర్జనలో ఉన్నా అనమాట.
హ్మ్. అంటే కొన్ని కాంటెంట్స్, కొన్ని టాపిక్స్ తీసుకున్నప్పుడు ఏదన్నా కొంచెం లైన్ అట్లా క్రాస్ అయినా కూడా కాంట్రవర్షియల్‌గా చేంజ్ అయ్యే ఛాన్సెస్, లేదంటే కొంతమంది మనోభావాలు దెబ్బతిని మీకు కింద కమెంట్స్ అవంతా చేసే సందర్భాలు కూడా ఉంటాయి.
అవును, అవుతాయి.
అట్లాంటి వీడియోస్ ఏమన్నా చేసారా?
ఒకటి రెండు అంటే కొన్ని వాటికి ఎలా ఉంటాయంటే ఇప్పుడు సపోజ్ ఈ ఆల్కహాల్ జోక్స్ చేసామనుకోండి, దానికి కొంతమంది కమెంట్లు వేస్తారు. మొన్న ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా అడల్ట్ లాంటిది ఏదైనా లైక్ కాండమ్ రిలేటెడ్ లాగా ఫన్నీగా ఏదైనా చేసామనుకోండి, we didn't expect అంటారు.
హ్మ్.
అది యూట్యూబ్లో ఎక్కువ వస్తాయి టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే.
హ్మ్.
మీరు గమనిస్తే ఇన్స్టాగ్రామ్లో okay, but YouTube has a లా అంటే వైడర్ ఆడియన్స్ కదా యూట్యూబ్కి, ఫ్యామిలీ ఆడియన్స్.
ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువుంటుంది. హ్మ్.
అండ్ అంటే ఒక నా అనాలిసిస్ ప్రకారము ఇన్స్టాగ్రామ్ మనకి ఒక మారుమూల గ్రామం దాకా అంతవరకు చొచ్చుకుపోలేదు, కానీ YouTube has reach to extreme levels.
Yes.
ఎవరైనా ఏ మూల నుంచైనా యూట్యూబ్ చూడొచ్చు, but not Instagram.
హ్మ్.
Instagram is more of like urban లాగా అని అనిపిస్తుంది. Urban tier two tier three వరకు కూడా ఓకే, బట్ నాకేమనిపిస్తుంది అంటే అందుకే యూట్యూబ్లో నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది అనిపిస్తుంది.
హ్మ్.
ఏ వీడియోకైనా అంటే ఎవరు చూసి దేనికి కమెంట్ చేస్తారో తెలియదు.
<clears throat>
Until unless they they are your subscribers, సబ్స్క్రైబర్స్కి అయితే తెలుస్తుంది ఓకే ఈయన ఈ ఈ రిలేటెడ్గా చేస్తాడు కాబట్టి ఇది ఇది అయ్యి ఉండొచ్చు. దానికి కమెంట్లు వచ్చినాయి, నెగిటివ్లు వచ్చినాయి. నేను కొంచెం పొలిటికల్ సైడ్ కానీ వేరేవి కానీ ఎప్పుడూ టచ్ చేయను <laughs> బేసిక్గా.
హ్మ్.
I would I don't want to go to that side అనమాట, అంతే. సో ఇందులోనే అయినంత వరకు హ్యూమర్ని జనరేట్ చేస్తుంటాం.
హ్మ్.
వచ్చినవి రెండు మూడు ఎప్పుడు వీడియోలు డిలీట్ చేసే రేంజ్ వరకు నెగిటివిటీ ఎప్పుడూ రాలేదు.
హ్మ్.
కమెంట్స్ వస్తే కమెంట్స్ ఆఫ్ చేస్తాను అంతే.
హ్మ్. అండ్ ఈ నెగెటివ్ కామెంట్స్ మీద ఆహ్, మీ మీద వచ్చే ఆ బాడీ షేమింగ్ గురించి గాని, ఇవంతా వచ్చినప్పుడు ఎలా తీసుకుంటారు దాన్ని?
అవును అవును.
డిలీట్ చేసి వదిలేస్తారా?
నాకు <laughs> అంటే మరీ వల్గర్గా తిట్టారనుకోండి అది అది డిలీట్ చేస్తాను.
లేదంటే సర్లే అనుకుంటా హ్మ్.
మామూలుగా ఏదైనా అన్నారనుకోండి అది అలా ఉంచేస్తాను అనమాట.
హ్మ్.
ఈ వల్గర్గా తిట్టినప్పుడు ఏమంటుంది, ఇప్పుడు ఈ మధ్య కాంటెంట్ కన్నా కమెంట్స్ ఎక్కువగా కాంటెంట్ ఇస్తున్నాయి కదా జనాలకి.
హ్మ్.
ఆ కమెంట్స్ చదివినోడికి కొంచెం వల్గర్గా అనిపించకూడదని డిలీట్ చేస్తుంటాను అనమాట.
హ్మ్.
బాడీ షేమింగ్ అనేది నాకు ఎప్పటి నుంచో అలవాటు ఉంది. <laughs> సో నాకు I don't mind and I don't take it seriously also.
హ్మ్.
అంటే మధ్య మధ్యలో ఎవరైనా కొంచెం చూడడానికి వాడు ముసలోళ్ళ ఉంటాడు, ఆ తాతగారు మీ అమ్మాయి బాగుందా, మీ నా మీ పిల్లలు బాగున్నారని ఎవరైనా కమెంట్ చేశారు, అలాంటి వాటికి నేను నా మూడ్ బట్టి రియాక్ట్ అవుతుంటాను అనమాట.
హ్మ్. హ్మ్.
మంచి మూడ్లో ఉన్నాను అనుకోండి డిలీట్ చేసేస్తా, లేదు కొంచెం క్రాక్లో ఉన్నాను అనుకోండి రిప్లై ఇస్తా, thanks తాతగారు మీ పిల్లలు బాగున్నారు, మీ మనవాళ్ళు బాగున్నారు అని ఇస్తుంటాను. నేను ఈ బాడీ షేమింగ్ తోటే పెరిగా చెప్పాలంటే.
హ్మ్.
అంటే అది ఫన్నీ బ్యాంటర్ అనుకుంటారు కానీ but deep down okay fine వాళ్ళు నవ్వుకుంటున్నారు కానీ నన్ను చూసి I'm happy అని అనిపిస్తుంది.
హ్మ్.